B nine news కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎంతో మంది నిరుద్యోగులు పరీక్షలు రాస్తూ గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసే పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుంది. కానీ గవర్నమెంట్ జాబ్ను నిర్లక్ష్యంగా విధులు నిర్వహించే వారు కొందరు కనిపిస్తున్నారు. అటువంటి సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ముసలమడుగు గ్రామ పంచాయతీలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో చోటు చేసుకుంది. బి శ్రీనివాస్ అనే టీచర్ గత ఎనిమిది నెలలు వేసవి కాలపు సెలవుల తర్వాత విధులకు డుమ్మా కొడుతున్నాడు. ఈ క్రమంలో మొరంపల్లె బుంజర ప్రధానోపాధ్యాయుడు పర్యవేక్షణ చేయగా విషయం వెలుగులోకి వచ్చింది. అతనిపై చర్యలు తీసుకునేందుకు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. వెల్లడిస్తున్న ప్రధానోపాధ్యాయుడు టీచర్ లేకపోవడంతో పిల్లలకు విద్య అంతా మాత్రమే అందుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరొక టీచర్ క్షేత్రస్థాయిలో ఉన్నతాధికారులను పరిశీలించి చర్యలు తీసుకుని పాఠశాలకు మరొక ఉపాధ్యాయుని పంపించాలంటూ విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు కోరుతున్నారు.
సార్లు సందర్శించినప్పుడు కూడా పాఠశాలకు రాలేదు. రికార్డుల్ని పరిశీలించగా అంతకుముందు గత విద్యా సంవత్సరంలో ఏడు నెలలు కంటిన్యూస్గా ఆబ్సెంట్ అయ్యుండి ఈ పాఠశాలకు పించేసి వస్తున్నట్లుగా తెలిసింది. మధ్యలో ఏప్రిల్ నెలలో ఈ పాఠశాలకు ఒకే ఒక నెల వచ్చి మళ్ళీ సమ్మర్ మొత్తం కూడా రాకుండా, సమ్మర్లో హాలిడేస్ అయిపోయిన తర్వాత కూడా తిరిగి పాఠశాలకు రావడం జరగలేదు. నేను జూన్ నుంచి నాలుగు విజిట్లు చేసిన నాలుగు విజిట్లు కూడా ఈ టీచర్ కనపడలేదు. ఆరా తీయగా తను ఇంకా ఇక్కడికి వస్తాడా రాడా అనే మీమాంస కూడా ఉంది. దీనిపై నేను ఉన్నత అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ప్రస్తుతం మరొకసారి ఈ టీచర్ గైర్హాజరు గురించి, అది కూడా అనుమతి లేకుండా ఎటువంటి సెలవుపై వెళ్ళాడు అనేది కూడా తెలియకుండా తెలియని అయోమయంలో ఉన్నారు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఈ పాఠశాలకు వేరే టీచర్ కూడా రాకుండా ఈ ఈ గైర్హాజరు అనేది అది నష్టం, పాఠశాలకు నష్టం చేస్తున్నది. కాబట్టి నేను ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇప్పటికైనా ఉన్నతాధికారులు తగు విధంగా స్పందిస్తారనేసి నేను ఆశిస్తున్నానండి.
అతని పేరేంటి sir?
B Srinivas, S G T, Bandla Srinivas, S G T teacher.
నమస్తే అండి, నా పేరు శారద. ఇక్కడ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను ముసలమడుగు పాఠశాలలో. నేను ఇక్కడికి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో వచ్చాను. వచ్చినప్పటి నుంచి నాకు ఇక్కడ రెగ్యులర్ టీచర్స్ ఎవరూ కనపడలేదు. ఒక మేడం డిప్యుటేషన్ మీద ఇక్కడికి రావడం జరిగింది. సీతా మేడం అని పక్క స్కూల్ నుంచి వచ్చారు. అయితే ఆ స్కూల్ నుంచి వచ్చిన అయితే దీని దీనిపైన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. మన ఎంఈఓ గారికి అలాగే కాంప్లెక్స్ హెచ్ఎం సార్కి కూడా ఫోన్ చేసి చెప్పాము, ఇక్కడ రావట్లేదు సార్, టీచర్ రావట్లేదు, ట్యాబ్ కూడా లేదు ఇక్కడ అని చెప్పాము. రెండు మూడు సార్లకి ఆయన ఫోన్ చేసి అడిగాము సార్. అడిగినా ఆయన ఏం స్పందించడం లేదు. జాయిన్ అయినప్పుడు తీసుకొస్తాను అని అనడం తప్ప ఏమీ లేదు, మార్పు అనేది ఏమీ లేదు. అయితే ఆయన స్కూల్లో జాయిన్ అవ్వడానికి వచ్చినప్పుడు మాత్రం గ్రామస్తులందరూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఆయన్ని. తాగి రావటం జరిగింది జాయినింగ్ కూడా. అయితే తాగి వచ్చినప్పుడు వీళ్ళు తాగి రాకూడదు అని అంటే తాగి రాకుండా వస్తాను అనేసి మాట తీసుకొని డిఈఓ గారి దగ్గర నుంచి లెటర్ తెచ్చుకొని ఎంఈఓ గారి దగ్గర నుంచి కూడా లెటర్ తెచ్చుకొని స్కూల్లో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ జాయిన్ అయిన కాడి నుంచి కూడా మళ్ళీ సేమ్ పద్ధతి, అట్లాగే తాగి రావటం స్కూల్కి, స్కూల్లో లేకపోవటం, ఏదో ఒక పని మీద నాకు జ్వరం వచ్చిందనో ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళడం, మళ్ళీ తాగి రావడం తప్ప ఏమీ లేదు. ఆయన వల్ల ప్రయోజనం అయితే స్కూల్లో ఏమీ లేదు. ఈ ఇలాంటివి రెండు మూడు సార్లు నేను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాను లెటర్ ద్వారాను. ఆల్రెడీ డిఈఓ గారికి కూడా కంప్లైంట్ వెళ్ళింది, కంప్లైంట్ ఇచ్చాము, ఫోన్ ద్వారా ఇచ్చాము, అలాగే గ్రామస్తుల ద్వారా కూడా వెళ్ళింది లెటరు. కానీ ఎటువంటి ఇది లేదు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా జూన్ నుంచి కూడా రావట్లేదు ఆయన. రాకపోగా మళ్ళీ స్కూల్లో మరి మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోతే కొత్త వాళ్ళు వస్తారన్నా కూడా ఎలాంటి ఇది లేదు. ఆయన మ్యూచువల్లో వచ్చాడు త్రీ సెవెంటీన్లో. అలాగే త్రీ సెవెంటీన్లో మ్యూచువల్ వెళ్ళిపోతే మనకి ఏమైనా కొత్త వాళ్ళకి అవకాశం ఉంటుంది కదా అని కూడా మేము ఆయన్ని కొత్త కొత్తగూడెం అప్లై చేయించాం. కానీ ఆయన అసలు దేనికి స్పందించడం లేదు. ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉన్నాను స్కూల్లో, ప్లస్ నలభై మంది పిల్లలు ఉన్నారు. కానీ ఎట్లా న్యాయం చేయాలనేది ఉన్నతాధికారులే ఆలోచించి సరైన న్యాయం చేయాలని కోరుతున్నాను.